సౌదీ అరేబియా దుబాయ్కి చెందిన యూట్యూబర్ ఖలీద్ అల్ అమెరీ తమిళ నటి హీరోయిన్ సునైనాతో నిశ్చితార్థం చేసుకున్నట్లు వార్తలు వస్తూ ఉన్నాయి. ఈ వార్త సోషల్ మీడియాలో సంచలనం సృష్టించింది. సునైనా, ఖలీద్ ఇద్దరూ తమ నిశ్చితార్థం ఫోటోలను వారి సంబంధిత ఇన్స్టాగ్రామ్లో పంచుకున్నారు. జూన్ 5న సునైనా రెండు చేతులు ఒకదానికొకటి పట్టుకుని లాక్ ఎమోజీతో ఉన్న ఫోటోను పోస్ట్ చేసింది. ఆ సమయంలో ఆమె తన కాబోయే భర్త గుర్తింపును వెల్లడించినప్పటికీ ఆ పోస్ట్ ఖలీద్ అల్ అమెరీ ఇష్టపడ్డారు. జూన్ 26న ఖలీద్ జంట చేతులు పట్టుకుని ఉన్న ఫోటోను షేర్ చేశాడు. మహిళ వేలపై వజ్రాల ఉంగరం ఇందులో కనిపిస్తుంది. ఇది వారి నిశ్చితార్థాన్ని ధృవీకరిస్తుంది. ఆసక్తికరంగా ఖలీద్ మాజీ భార్య Salama Mohamed ఇటీవల ఒక యూట్యూబ్ ఛానల్లో తాను ఖలీద్ ఫిబ్రవరి 14, 2024న విడాకులు తీసుకున్నట్లు ప్రకటించారు. Khalid Stanford graduate. Salama ఒకప్పుడు మిడిల్ ఈస్ట్లో మిలియన్ల మందిలో సూపర్ జోడీగా పేరు తెచ్చుకున్నారు. హైదరాబాద్కు చెందిన సునైనా 2008 నుంచి ప్రధానంగా తమిళ చిత్రాల్లో పనిచేసింది. 2005లో తెలుగులోకి అడుగుపెట్టింది. ఆమె టాలీవుడ్లో 10వ తరగతి, రాజారాజా చోర వంటి సినిమాల్లో కనిపించింది. ఆమె ఇటీవల crime web series Inspector Rishi, ఇది మార్చిలో అమెజాన్ ప్రైమ్లో విడుదలైంది. సునైనా లేదా ఖలీద్ తమ నిశ్చితార్థాన్ని ఇంకా అధికారికంగా ధృవీకరించలేదు. అయితే వారు ఈ ఏడాది చివర్లో వివాహం చేసుకోవచ్చునని టాక్ నడుస్తోంది.